ఇప్పుడు మనం ఈ మధ్య డాట్ అనేది వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి మధ్య డాటు? ఇక్కడ మనం ఖర్చు కొరకు ఒక పావించి ఇలా వదిలేయాలి. వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేయాలి. పెట్టేసి ఈ రెండిటి మధ్యలో టేప్ని ఇలా పెట్టాలి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయాలి. చేసి ఈ డాట్ పొడవు వచ్చేసి చిన్న సైజు కాబట్టి రెండు పావించులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని మనకి మూడో డాట్ చంక డాట్ అనేది వేసుకోవాలి. ఈ చంక డాట్ ఎలా వేసుకోవాలో మీకు చెప్తే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ గీత ఉంది కదా, ఈ గీతకు స్ట్రైట్గా ఈ స్కేల్ అనేది ఇలా పెట్టాను. ఓకే, ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఈ స్కేల్ని ఇలానే పెట్టి ఒక పావించిలో పక్కకు జరపండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఈ మూడో డాట్ ఇలా వేసుకొని ఈ మూడో డాట్ కూడా ఇలా ఒక మూడు పావించులు మూడు ఇంచులు అలా ఉండే విధంగా తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ మూడు డాట్లను ఇలా వేసుకున్నారంటే మనకు ఫ్రంట్ భాగంలో ఫిట్టింగ్ అనేది బాగా పర్ఫెక్ట్గా మంచిగా వచ్చేస్తుంది.